ప్రైజ్ ది లార్డ్. సెప్టెంబర్ నెలలో చివరి రోజు 30వ తేదీ కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం కీర్తనల గ్రంథం 7వ అధ్యాయం 17వ వచనం.
2025
నేను ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. ఆమెన్.
ప్రియమైన దేవుని జనాంగమా,
గడిచిన కాలమంతయు తన రెక్కల చాటున కాపుదల ఇచ్చిన దేవునికి వందనములు. ఈ సంవత్సరములో మరొక నెలను సురక్షితముగా దాటింపచేస్తున్న సర్వోన్నతుడైన దేవుని నామమును కీర్తించెదము. ఆయన నిరంతరము కీర్తించుటయే మన గొప్ప భాగ్యమై ఉన్నది. ఎన్నో ఆపదలు, అవమానములు, దుఃఖములు, అడ్డులు, అపజయములు, ఇరుకులు, అప్పులు, వాజ్యములు, అస్వస్థతలు, మరణకరమైన శోధనలు, శాంతి సమాధానాలు లేకపోవుట, ఇవన్నీ ఈ 9వ నెలలో ఎదుర్కొన్నాము. ఈ 9వ నెలలోనే కాక గత కాలం నుంచి ఎదుర్కొంటూనే ఉన్నాం. అయితే దేవుని మీద భారం వేయగా ఇవన్నీ కూడా తొలగించి తప్పించిన దేవునికి నిరంతరము కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారముగా విశ్వాసమైన జీవితమును కొనసాగించాలి. ఆయన బిడ్డలముగా ఇచ్చే తలాంతులను అందుకోవాలంటే ఆయన సన్నిధిని మనం కేడముగా చేసుకోవాలి. ఇట్టి రీతిగా ఆయన యందు భయభక్తులు కలిగి ఉండే స్థితిని కొనసాగించుకుని మరొక నూతన నెలలో అడుగు పెట్టిస్తున్న త్రియేక దేవుడు తన కృపలను మనపై కుమ్మరించును గాక. ఆమేన్.
ప్రార్థన. పరలోకమందున్న తండ్రి, ప్రేమ కలిగిన దేవ, మమ్మల్ని కాపాడుచున్న మా యేసు ప్రభువ, నిరంతరమును నీ రెక్కల చాటున మరుగుపరిచి సైతాను బంధకాలు, అపవాది తంత్రాలలో చిక్కబడకుండా కాపాడుచున్న రక్షక స్తోత్రములు. నీ ప్రేమకై కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. 2025 సంవత్సరము ప్రారంభము మొదలు నీవు సురక్షితంగా కాపాడిన నీ కృపా వాత్సల్యతకై ప్రణతులు చెల్లించుచున్నాము.
9వ నెలలో 9వ నెలలో
మాకు మంచి ఈవులను అనుగ్రహించి కీడులను దాటింపచేసి నీ సన్నిధిలో నివసింపగల గొప్ప స్థితిని దయచేసినావు. శత్రు భయం నుండి, లేమిలు, అనారోగ్యములు, అస్వస్థతలతో ఇంకా ఎన్నెన్నో ఆపదలు, అడ్డంకుల నుండి దాటింపచేసి రేపటి నుంచి అడుగు పెట్టించిన నీ దయకే ఏమిచ్చి నీ రుణము తీర్చగలము?
మరొక నూతన నెలలో
ఈ పరిచర్య ద్వారా మమ్మను సంపూర్ణముగా ఆశీర్వదిస్తూ, దీవిస్తూ గొప్ప వాగ్దానములు అనుగ్రహించిన నీ ప్రేమకు కృతజ్ఞత వందనములు తెలుపుతూ, కావలసిన మంచి గోధుమల వంటి వాగ్దానములతో నింపి పోషిస్తున్న రక్షక నీకు కోట్లాను కోట్లు స్తుతులు చెల్లించుచున్నాము. ఈ పరిచర్య ద్వారా ఆశీర్వదించి మాకు కావలసిన వాటిని నూరంతలుగా అనుగ్రహించుము. నిన్ను కాపాడువాడు కునుకుడు నిద్రపోడు అన్న సర్వశక్తుడైన క్రీస్తునాథ, అన్ని కాలములలో నీ రెక్కల చాటున నీ సన్నిధిలో సాక్షిగా నిలుపమని
ఎల్లప్పుడూ దీవెనలు, ఆశీర్వాదాలు, స్వస్థతలు, అద్భుతాలు, మేలు వరములను పొందే ఉన్నత స్థాయిలో నడుపుచున్నవి. ఇంకా నీవు ఇవ్వనయున్న శుభ సూచనలను అనుగ్రహించి తెప్పరిల్ల చేసి విజయము. ఏ ఏ అంశంలో మా ప్రియులు ఎందరో నీ ఎదుట మొరపెట్టుచు ప్రార్థనా సహకారములు కోరుచున్నారు కనుక వారందరి ప్రార్థన ఆలకించి అన్ని ఎరిగిన ప్రభువ వారి మనవులను నూరంతలుగా ఫలింపచేయుము. అట్టి ధన్యత ద్వారా కృతజ్ఞతాస్తుతులు నీ సముఖమున చెల్లించుకునే శక్తిని దయచేయుము. ఎవరైతే ఈ రోజున పుట్టినరోజులు, వివాహ దినోత్సవములు, శుభకార్యములు చేసుకుంటున్నారో వారందరికీ నూరంతలుగా ఆశీర్వాదాలు కుమరించి దీర్ఘాయుష్తో నింపుము. ఎవరైతే ప్రియులను కోల్పోయి నిరాదరణలో ఉన్నారో వారికి ఆదరణ దయచేయుము. దుఃఖములోను, విచారములోను, ఆపదలో, అప్పులలోను ఉన్న బిడ్డలందరినీ కూడా ప్రభు నీవే శాంతిని చేకూర్చి ధైర్యమిచ్చి బలపరిచి చేయి పట్టుకుని పైకి లేపుము. ఏది మరిచితుమో ఏది విడిచితుమో ఎరిగిన మా తండ్రి అవన్నీ నీవే వర్ధిల్లింపు చేయుము. ఈ రోజున నీవు ఇచ్చిన వాగ్దానం కోసం వందనములు చెల్లిస్తూ ఇట్టి రీతిగా నిరంతరము నీ సన్నిధిలో ఆనందగానములతో కీర్తించగలిగే భాగ్యములను దయచేయమని
మా రక్షకుడు నీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడి కోరి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో ఈ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత.
ప్రైజ్ the lord. ఇటు రీతిగా దేవుని సువార్త పరిచర్య కొనసాగించుటకు మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుచున్నాము. మీరు ఆశీర్వదింపబడినారని నమ్ముచు మీ సహోదరి సహోదరులకు చేరచేయగలరు.
మంగళమేసునకు మనుజావతారునకు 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 శృంగారా ప్రభువునకు శృంగారా ప్రభువునకు క్షేమాధిపతికి మంగళమే మంగళమే సునకు మనుజావతారునకు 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 పరమా పవిత్రునకు వరదివ్య తేజునకు వరదివ్య తేజునకు వరదివ్య తేజునకు నిరుపామానందునకు నిరుపామానందునకు నిపుణ వేద్యునకు మంగళమే మంగళమే యేసునకు మనుజావతారునకు మనుజావతారునకు మనుజావతారునకు.